హరి ఓం. ఈశ్వర స్వరూపమైన ఈ సభకి మరియు గురుతుల్యులు పరిపూర్ణానంద స్వామి వారు, దయానంద స్వామి గారు, పరిపూర్ణానంద స్వామి వారు, మాతాజీ స్వామి, ఇతర స్వాములు, ఈ దయానంద హనుమాన్ రెడ్డి గారు మరియు కమిటీ సభ్యులు, గీతా జ్ఞాన యజ్ఞ రామకోటి యజ్ఞ సభ్యులు, వారు చేస్తున్న సేవా సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఒక ఈ గీతా యజ్ఞము, రామయకోటి యజ్ఞము, ఇవన్నీ యజ్ఞాలకు మూల కారణమైనటువంటి విషయాన్ని పూర్వజన్మ సుకృతేన ఈ యొక్క ఫలం ఉంటుంది మనకి. ఎవరైనా సరే గత ఫలం నుంచి గత జన్మలో ఉన్నటువంటి పుణ్యఫలం వల్లనే ఈ జన్మంలో మనం ఈ కార్యక్రమం, ఏ కార్యక్రమం ఈశ్వర అనుగ్రహం లేకుండా చీమైన కుట్టదని శాస్త్రం చెప్తుంది. అటువంటి దానికి స్వామి ఈశ్వరుడు చెప్పాడు, మాతృదేవో భవ పితృదేవో భవ. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రధానమైతే ఆ తర్వాత స్థానము గురువు గారిది. ఆ గురువు గారి యొక్క ఆ గురుతుల్య భావంతో వారు చెప్పిన విద్య అనుకూలంగా మనం కార్యక్రమాన్ని చేస్తుంటాం. ఆ గురువు లేకపోతే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. కాబట్టి ఇటువంటి గురువు విద్యని మనకు చెప్పడానికి మనకు ఈ యొక్క మనందరికీ కూడా ఈ స్వామి మరి మన జన్మ సుకృతమో పూర్వజన్మ సుకృతమో అందరి సుకృతమో ఆ స్వామి వారు మనం నడిపిస్తున్నారు. మీరు సరే, ఇందులో నేను ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా వారు చెప్పిన విషయాన్ని బట్టి 110 యజ్ఞాలు, 112 యజ్ఞాలు చేస్తున్నారంటే ఇదంతా కూడా పుణ్యఫలం. మనం చేసుకున్న పుణ్యఫలం అనుకుందాం, వారు చేసుకున్న పుణ్యఫలం. కాబట్టి ఇటువంటి యజ్ఞంలో అందులో అన్ని ఆశ్రమాలు ఉన్నాయి, బ్రహ్మచర్యము, వానప్రస్థము, గృహస్థాశ్రమం అన్నీ ఉన్నాయి. అన్నింటిలో కంటే గృహస్థాశ్రమం చాలా ముఖ్యమని చెప్పాడు. గృహస్థాశ్రమం ముఖ్యమని చెప్పాడు, కానీ అదే ప్రాధాన్యత చెప్పలేదు. ఇష్టం ఎవరైనా పట్టుకోవచ్చు. ఆ గృహస్థాశ్రమంలో వ్యక్తి సంసారమే మహాయజ్ఞం అన్నాడు. సంసారం మహాయజ్ఞం. సంసారం అంటే కేవలము పిల్లల్ని సంతానం కలిగి వాళ్ళకు భోజనం పెట్టడం, ఉద్యోగం నిర్వహించడం, ఆస్తులు సంపాదించడం కాదు. సంసార యజ్ఞంలో ఉండి ఆ ఈశ్వరుని చూడండి. సంసార యజ్ఞం చేసుకుని చేయండి, సంసారం చేయండి, చేసుకుంటూనే దాంట్లో ఈశ్వర యజ్ఞం కనిపిస్తుంది, ఈశ్వరుని చూడండి. ఇప్పుడు బ్రహ్మానంద గారు చెప్పారు, ఏమన్నారు? నాది అనేది భావనే లేదు, అంత ఈశ్వరుడే. నాది అనే భావన ఎక్కడా లేదు, అది ఉండకూడదు. నాది అనే భావన లేకుండా చేసేదే ఈశ్వరేటువంటి చేసేటువంటి సేవ. ఆ సేవాభావంతో చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క మనసులో ఆ భావం కలిగితేనే మనం చేయగలుగుతాం. అటువంటి చేయడానికి దారి కల్పించే వారే మనకు గురుతుల్యులు. అటువంటి గురు యజ్ఞంలో ఆ యొక్క గురువు యొక్క సాన్నిధ్యంలో వారి యొక్క సేవాక్రమంలో మనం ఏ చేసినా ఫలితం అవుతుంది. కాబట్టి అటువంటి సేవాభావాన్ని కలిగించేటువంటి భావన కలిగేవాడు భగవంతుడు భావన కలిగిస్తాడు. జన్మనిచ్చిండు కాబట్టి ఏదో భావన కలిగిస్తాడు. కలిగించే దారిలో పోయే నేను నేర్పేవాడు గురువు. అటువంటి గురువు గారిని మనం అనుసరించి ఈ కార్యక్రమానికి ఇందులో మన గ్రామం యొక్క అదృష్ట బలం ఏంటంటే రామకోటి యజ్ఞం నాకు ఈరోజు రామకోటి యజ్ఞం చెప్పారు శ్రీనివాస నారాయణ. యజ్ఞం అని చెప్పారు, రామకోటి యజ్ఞం అని నేను అనుకోలేదు, యజ్ఞం అని చెప్పారు. ఆ స్వామి అనుగ్రహం వల్ల గత 70 సంవత్సరాలుగా మా వంశపారంపర్యంగా రాముల వారి కళ్యాణం చేస్తున్నాం. మొన్న కళ్యాణం అయిపోయింది, నిన్న స్వామి వ్రతం అయిపోయింది. ఈరోజు ఇదే మన గ్రామంలో రామకోటి యజ్ఞం. రామో విగ్రహ ధర్మ, రామునికి రామ విగ్రహ, రాముని యొక్క రూపమే ధర్మం. అటువంటి ధర్మం అనేటువంటి స్వరూపం రాముని గురించి ధర్మం ఎక్కడ ఉందంటే రాముడు అనుకోవాలి. అటువంటి రాముల వారి పేరు మీద మన గ్రామంలో యజ్ఞం అవుతుంది నారాయణ ఇంట్లో. కాబట్టి ఈ యజ్ఞం అనుకోని విధంగా వారు పౌర్ణమి నాడు పెట్టినా కూడా ఈ యజ్ఞం జరిగేది కాదు. ఇది మూడో భాగం, ఈరోజు మూడో రోజు. అటువంటి కళ్యాణ మహోత్సవంలో రామకోటి యజ్ఞం జరగడం కూడా మనందరి యొక్క సుకృతం, మన గ్రామ సుకృతం, అందరి యొక్క అనుగ్రహం, స్వామి యొక్క అనుగ్రహం. కాబట్టి పూర్వజన్మ ఫలితం ప్రకారంగా ఏ మానవుడైనా సరే పూర్వజన్మ ఫలం కొంత ఉంటుంది. దాన్ని అనుసరించి ఆ యొక్క జన్మ ప్రకారంగా అనుసరించి నేర్పేవాడు గురువు. ఆ గురువును అనుసరించడం మన ధర్మం. ఈ గురుతో పాటు ఈశ్వరుడే ప్రధానము అనే భావన మనసులో ఉండాలి. ఈశ్వరుని యొక్క నేను చేస్తున్నా అంటే ఆయన చేయాలి. ఆ ప్రకారంగా మనస్భావంతో చేసినటువంటి ఏ కార్యమైనా నీ పుణ్యఫలం దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి కార్యక్రమంలో, భగవంతుని సేవలో చేసే ప్రతి కార్యక్రమంలో బ్యాంకులో డబ్బులు వేస్తే ఏ విధంగా మెసేజ్ వస్తుందో ఆ విధంగా పడుతుంది. ఆ ప్రకారంగా ధర్మ కార్యక్రమం చేసే ప్రతి కార్యక్రమానికి గీతా జ్ఞాన యజ్ఞం, రామకోటి యజ్ఞ కార్యక్రమం, ఏ కార్యక్రమం చేసినా వారందరూ కూడా ఈ విధంగా సరే వారి యొక్క బ్రహ్మానంద గారి యొక్క అభిప్రాయాన్ని నేను ఒకసారి ఏకీభవిస్తాను. ఎందుకంటే ఇంత పెద్ద గ్రామం, 1000 జనాభా, నారాయణ గారు చెప్పిండ్రో చెప్పలేదని కాదు, యజ్ఞం జరుగుతుంది తెలిస్తే చాలంతే, అందరం రావాల్సిందే, పిలవాల్సిన ప్రత్యేక అవసరం లేదు. దైవ కార్యం జరుగుతుంది ఇక్కడ, దైవ కార్యం, నారాయణ కార్యం కాదు జరిగేది, దైవ కార్యము. దైవ కార్యం జరుగుతుంది అంటే తెలుస్తారంతే. కాబట్టి అంటే మనకి ఎంతమంది ఇటువంటి భక్తి స్వరూపం ఉందో అర్థమైపోతుంది. ఇది కూడా కొంచెం శోచనీయమే మన గ్రామానికి. ఎందుకంటే మన గ్రామ వ్యక్తులు, మన గ్రామానికి అతిథులు వస్తున్నారు, గురువులు వస్తున్నారు. వారిని మనం వారి సేవ చేసుకోవడం, వారి యొక్క పుణ్యఫలాన్ని మనం అనుసరించడం, మనం అనుసరించడం కూడా మన ధర్మం. అటువంటి ధర్మాన్ని చేసుకుంటే పుణ్యఫలమే అందరికీ. కానీ సరే వారు చెప్పినట్టు కానీ ఈ విషయం నేను ఏకీభవిస్తున్నా. ఇంతమంది గ్రామంలో ఉన్నా కూడా మరి యజ్ఞ కార్యక్రమంలో కొద్దిమంది కనిపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు పూర్వజన్మ కృతం పాపం అన్నట్టు పూర్వజన్మంలో పాపం చేస్తే పాపం అనుభవిస్తాం. పూర్వజన్మంలో పుణ్యం ఉంటే ఆ పుణ్యం ఎక్కడ పోదు. ఆ పుణ్య ఫలితంగానే ఇట్లా గురు సాన్నిధ్యం దొరుకుతుంది. ఈ కార్యక్రమం చేస్తాం. ఇటువంటి కార్యక్రమాలు అందరికీ కూడా సమయాభావం వల్ల మీకు అందరికీ కూడా ఇంకా నేను పూర్తిగా వివరించలేకపోతున్నాను. విషయాలు చాలా ఉన్నాయి, కానీ నా వంతు ప్రయత్నంగా ఇక ముందు కూడా సరే నేను సమయాన్ని నాకున్నటువంటి పరిస్థితుల వల్ల అన్ని కార్యక్రమాలు పాల్గొనలేకపోతున్న వారి వెంట ఇక ముందు కూడా నేను కార్యక్రమాలు ఈ యొక్క కార్యక్రమానికి సంతోషంగా ఆహ్వానించినందుకు నారాయణ కుటుంబం, ఆ తర్వాత స్వామివారికి అందరికీ కూడా ఆ యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటూ కార్యక్రమం ముగిస్తున్నాం. జై శ్రీరామ్.